Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో ఉద్యోగం కన్నా కూడా వ్యాపారం చేసేవారు ఎక్కువ ఆదాయాన్ని సంపాదిస్తూ ఉన్నారు. మీరు కూడా అలాంటి వ్యాపారం ద్వారా ఆదాయం పొందాలి అనుకున్నట్లయితే సంవత్సరానికి 25 లక్షలకు పైగా సంపాదించే అవకాశం ఉన్న ఓ బిజినెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ బిజినెస్ ద్వారా మీరు పెద్ద మొత్తంలో ఆదాయం సంపాదించవచ్చు. ఇందుకోసం ఎంత పెట్టుబడి అవుతుంది, అసలు బిజినెస్ ఐడియా ఏంటో ఇప్పుడు చూద్దాం. వ్యాపారం చేయడం ద్వారా మీరు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ బిజినెస్ చేయడం ద్వారా ఏడాది పొడవునా పెద్ద ఎత్తున డబ్బు సంపాదించే వీలుంటుంది. అంతేకాదు, ఈ బిజినెస్ వల్ల మీరు మరో 10 మందికి ఉపాధి కల్పించవచ్చు. అది తక్కువ పెట్టుబడితో పాటు నిత్యం డిమాండ్ ఉండే ఈ బిజినెస్ చేయడం చాలా సులభం. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫుడ్ బిజినెస్కు నిజంగానే తిరుగులేదని చెప్పాలి. ఎందుకంటే ఫుడ్ బిజినెస్ నిత్యం డిమాండ్ ఉంటుంది. ఆహారం తినే వారి సంఖ్య ప్రతిరోజు ఉంటుంది. ఈ బేసిక్ సూత్రం మీద మీరు వ్యాపారం చేయొచ్చు. ప్రస్తుతం మనం తెలుసుకోబోయే వ్యాపారం ఉస్మానియా బిస్కెట్ బిజినెస్. ప్రస్తుతం అన్ని రకాల సాధారణ బ్రాండెడ్ బిస్కెట్ కంపెనీలు మార్కెట్లో ఆధిపత్యం చలాయిస్తూ ఉన్నాయి. అయితే జనం బ్రాండెడ్ బిస్కెట్లు తిని తిని బోర్ కొట్టి ఉంటే ఉస్మానియా బిస్కెట్లను కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ఇది రుచికరంగాను కాస్త డిఫరెంట్గాను ఉంటాయి. అవకాశంగా తీసుకుని ఉస్మానియా బిస్కెట్లను తయారు చేసి వాటిని చక్కగా ప్యాక్ చేసి మార్కెట్లో అందుబాటులో ఉంచినట్లయితే మంచి ఆదాయం పొందొచ్చు. ఇందుకోసం ఎంత పెట్టుబడి అవుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఫుడ్ యూనిట్ తయారీ కోసం మిషనరీ వంటి ఇతర వస్తువుల కోసం కనీసం 25 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అనంతరం మీరు బిజినెస్ ప్రారంభించిన తర్వాత ప్యాకింగ్ కోసం కూడా యంత్రాలను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అలాగే ప్యాకింగ్ మెటీరియల్ కూడా కొనుగోలు చేయాలి. ప్రస్తుతం మార్కెట్లో ఉస్మానియా బిస్కెట్లకు బ్రాండెడ్ మల్టీనేషనల్ బిస్కెట్ కంపెనీల్లో చోటు లేదు. అందుకే మీరు ఈ సెగ్మెంట్లో రాణించవచ్చు. అయితే ఇందులో మీరు రుచి, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్, మార్కెటింగ్ పక్కాగా చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సాధారణంగా టీ స్టాల్స్ వద్ద మీ బిస్కెట్లను అందుబాటులో వచ్చినట్లయితే పెద్ద ఎత్తున ఆదరణ లభించే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ ఉస్మానియా బిస్కెట్లను ప్రీమియం ఉత్పత్తులుగా వీటిలో డ్రై ఫ్రూట్స్ వాటిపై కలిపి బిస్కెట్లు తయారు చేసి విక్రయించినట్లయితే అదనపు లాభాలు పొందొచ్చు. ఇక డిస్ట్రిబ్యూషన్ విషయానికి వస్తే సూపర్ మార్కెట్లోనూ, అదేవిధంగా హోటల్స్, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లో ఈ బిస్కెట్లను అందుబాటులో ఉంచితే పెద్ద ఎత్తున అమ్ముడుపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఈ ఉస్మానియా బిస్కెట్ బిజినెస్ను స్థానికంగా ప్రారంభించి తర్వాత ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా దేశవ్యాప్తంగా విస్తరించవచ్చు. ఆన్లైన్ సైట్లలో మీ ఉత్పత్తులను లిస్టింగ్ చేసి విక్రయించడం ద్వారా మీరు మీ మార్కెట్ రేంజ్ను విస్తృతంగా పెంచుకోవచ్చు. అదనంగా సోషల్ మీడియా ద్వారా ప్రమోషన్ చేస్తూ బ్రాండ్ అవగాహన పెంచుకోవడం వల్ల కస్టమర్ బేస్ కూడా వేగంగా పెరుగుతుంది. ఇది మీ వ్యాపార అభివృద్ధికి మరింత దోహదం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.